Hi sir.
Hi brother.
So ఏ నుంచి వచ్చారు మీరు?
నేను తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నుంచి వచ్చాను.
ఓకే.
నార్మల్గా వీడియోస్ చూస్తుంటా యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూసారు?
సో నాకు ఆల్రెడీ 2 బిజినెస్ ఉన్నాయి. సో కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దామని ఇట్లా రీల్స్ చూడంగా, యూట్యూబ్ చూడంగా నాకు ఇట్లా ఒక ఇది మన పేపర్ ప్లేట్ బిజినెస్ గురించి కొన్ని యూట్యూబ్లో వచ్చాయి.
యూట్యూబ్లో చూసారు, షార్ట్స్ చూసి వచ్చారు. ఓకే.
షార్ట్స్ చూసిన అన్నని కాంటాక్ట్ అయ్యి అన్నతో మాట్లాడి వచ్చిన తర్వాత మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నారు. వచ్చిన తర్వాత మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మన శేఖర్ అన్న కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు.
ఓకే.
మంచిగా అనిపించింది. మిషన్ కూడా బుక్ చేసుకున్నాము. సో ఇప్పుడు డెలివరీ అయిపోతుంది నిర్మల్కి
సో ఓకే, ఇప్పుడు మీరు డైరెక్ట్ వచ్చారా లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
డైరెక్ట్. ఇప్పుడే ఫస్ట్ టైం ఇది.
ఓకే, ఈ బిజినెస్ గురించి ఏమైనా ఐడియా ఉందా ఇంతకుముందు మీకు ఇక్కడికి రానంత వరకు?
లేదు ఇప్పుడు లేదు లేదు, జీరో నాలెడ్జ్తోనే
సో ఇప్పుడు మీరు జీరో నాలెడ్జ్తోనే వచ్చారు కదా ఇక్కడ. సో ఇక్కడికి వచ్చినాక మీకు ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ ఇంకేదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అన్ని క్లియర్గా ఎట్లా?
అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇంకా నాకు తెలియని కూడా అన్న చెప్పిండు, మంచి అనిపించింది. సో మంచి అనిపిస్తేనే తీసుకుందామని ప్లానింగ్తో నచ్చిన ఇక్కడికి.
ఓకే.
చెప్పాలంటే డైరెక్ట్ బుకింగ్ అయ్యా.
సో ఇప్పుడు డైరెక్ట్ బుకింగ్. సో మీరు ఎలా వచ్చారు ఇప్పుడు వచ్చే లైక్ వెహికల్ తీసుకొని?
నేను వెహికల్లో వచ్చిన, కార్లో వచ్చిన.
వెహికల్ వచ్చారు. సో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎలా, ఎవరైనా ఇక్కడ వెహికల్ ఏమన్నా?
లేదు, మన అన్న వాళ్ళే ఇక్కడ నుంచే ప్రొవైడ్ చేస్తారట ట్రాన్స్పోర్ట్. లేదు మీకు వెహికల్ సపరేట్ ఉందంటే సపరేట్ కూడా వెళ్ళొచ్చు.
ఓకే,
వీళ్ళు కేరింగ్ తీసుకొని సపరేట్గా మనకు మిషన్ని మంచిగా మన ఇంటి దగ్గర
టెక్నీషియన్.
డెలివరీ చేసి, టెక్నీషియన్తోనే డెలివరీ చేసి ఫిట్టింగ్ చేసి అన్నీ పంపిస్తారు.
Okay okay, thank you.
Thank you, thank you so much.